అండి.
నిజాం సార్ మండల్ పల్లూరు విలేజ్ నుంచి మాట్లాడుతున్నా సార్.
ఓకే, చెప్పండి.
సార్ ఇది ఇప్పటి వరకు రైతు బంధు పడలేదు మాకు. ఏంది సార్ మా పరిస్థితి? ఇది ఓటేసిన పాపానికి మా అప్పుడు ఆయన వాడిన పాటలాగా అయిపోయింది మా బతుకు రైతులది. రైతు బంధు వేస్తా అని ఇప్పటిదాకా రైతు బంధు లేదు. పది పైసలు ఇరవై పైసలు వాడు అది ఏంది సార్ అర్థమవుతలేదు మాకు. ఆ బస్సు ఫ్రీ బస్ అని పెట్టిండు. మేము ఆటో డ్రైవర్ము, పిల్లలకి ఏం నడపాలా, మేము మా సంసారం ఏం చేసుకోవాలా, ఇన్స్టాల్మెంట్ ఇట్లా కట్టుకోవాలా, లాస్ట్ ఉరితాడు ఉరితాడు పెట్టుకోమని చేసిండు రేవంత్ రెడ్డి ఇప్పుడు మాకు అందరికి, రైతులకు అందరికి పరిస్థితి అదే సార్. మరి రైతు బంధు పడలేదు, మీకు ఒకసారి చెప్తే చెప్తే బాగుంటుందని చెప్తున్నాం సార్.
రైట్, అంటే మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావాలని ఏమన్నా గతంలో ఏమన్నా సపోర్ట్ చేసిరా?
మేము ఏం సపోర్ట్ చేయలేం సార్. పబ్లిక్ ఒకటి ఏంటంటే ఆయన హామీలు ఇచ్చి కూడా వ్యక్తిగతంగా ఏంటంటే అనుకోని హామీలు ఇచ్చిండు ఆయన. రెండు లక్షల రుణమాఫీ మీరు ఇప్పుడు పోయి ఇప్పుడు పోయి తెచ్చుకోరి, నేను రాగానే తొమ్మిది తారీఖు మా మాఫీ చేస్తా ఆయన గవర్నమెంట్ మాట్లాడినట్టు మాట్లాడిండు. ఇప్పుడు తొమ్మిది తారీఖు అయిపోయింది, ప్రమాణ స్వీకారం చేసిండు. ఇప్పటిదాకా రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. వాళ్ళు చేసింది ఒకటి ఏంది, ఆరోగ్యశ్రీ అనేది అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే చేసిండు పది లక్షలు అది, దాన్ని ఇప్పుడు ఈయన అమలు పరిచిండు అంతే తప్ప ఈయన చేసింది ఒకటి ఏంటంటే మహిళలకు ఉచిత బస్ బస్ సౌకర్యం ఒకటి చేసిండు, అది వేస్టే. బస్ సౌకర్యం కూడా వేస్టే. అది మహిళలు కొట్టుకుంటారు బస్సులల్లో, వాళ్ళే చెప్తున్నారు ఈ దరిద్ర నాయన ఇంకోటి ఏదైనా మాకు లేడీస్కి ఏదైనా ఉపయోగపడేది పెట్టండి సార్, అద్దు సార్ రేవంత్ రెడ్డి గారు అని ఆడియోలో చెప్తున్నారు సార్. అది పరిస్థితి.
రైట్, thank you అండి.
ఓకే.
రైట్, తెలంగాణ ప్రజలారా, నేనేమని చెప్తున్నా అంటే YRTV Telugu news channel మీరు ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, వాస్తవాలు ఏంటో కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఎందుకంటే వాస్తవానికి ప్రతి ఒక్కరూ ఆరోపణలు చేసేది ఏముంటుంది కానీ చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్కారం అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న నా పేరు శేఖర్ అన్న, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నా నేను.
చెప్పండి శేఖర్ గారు.
ఇది ఒకటి లైవ్ టెలికాస్ట్ వస్తుంది కదా నార్మల్గా, అంటే ఇన్స్టాలో ఒక ఒకటి వస్తుంది రేవంత్ మీద నుండి.
అవును, లైవ్ అనా
అలా రేవంత్ అన్న మీద నుండి ఒకటి వస్తున్నది కదా,
ఏమొస్తున్నది?
జగిత్యాల నుండి మాట్లాడుతున్నాం అని చెప్పేసి.
ఎప్పుడు
హలో.
చెప్పండి, ఎప్పుడు?
హలో,
హలో
నమస్తే అండి.
అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను కొరవి కొరవి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి అన్న.
లేదన్న, రైతు బంధు ఇప్పటి వరకు వేస్తలేడన్న, దాని గురించి కాల్ చేసిన. రైతు బంధు వేస్తా వేస్తా అని తొమ్మిది తొమ్మిదో తారీఖు ఎక్కంగానే ఇస్తా అన్నాడు అన్న, ఇంతవరకు వేస్తలేడు.
అవును.
దీని గురించి ఇప్పుడు ఏడో తారీఖు ఎక్కిండు, తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎక్కంగానే రుణమాఫీ రెండు లక్షలు ఎక్కి ఎక్కంగానే రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంతవరకు చేయలేదు అన్న. ఇది గోస అవుతుంది ఇప్పుడు రైతులకు. ఇప్పుడు యాసంగి టైంకి కూలోళ్ళకి పైసలు ఇవ్వాలన్నా ఇబ్బంది ఉందన్న. ఇంతవరకు పేమెంట్ లేదు, ఏం లేదు. రెండు ఎకరాలు లోపలే పడతాయి పడుతున్నాయి పడుతున్నాయి ఇంతవరకు రెండు ఎకరాలు ఉన్నాయి నాకు, పడుతూనే లేవు. ఇదన్న సిచ్యువేషన్, దీని గురించే కాల్ చేసిన.
ఓకే అండి, thank you. Hello,
నమస్కారం రంజిత్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
సో యాక్చువల్గా నేను హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
ఓకే,
సో ఇది కార్యక్రమం దేని గురించి అంటే సంక్రాంతి కష్టాల గురించా లేకపోతే వేరే అన్నా?
ఇప్పుడు ఏంది అంటే ముప్పై రోజుల పరిపాలన కొనసాగింది కదా, సంక్రాంతిలో కష్టాలు ఉన్నాయా, సంబరాలు ఉన్నాయా అని.
అవునన్నా. సో యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే నేను హైదరాబాద్లో నార్మల్గా సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాను.
ఓకే.
సో మాకు నార్మల్.